అందరికీ నమస్కారం. Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగుల పదవి విరమణ వయసు భారీగా పెంపు, ప్రభుత్వం సంచలన ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల పదవి విరమణ విషయంలో కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచేందుకు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఆదివారం హైదరాబాదులోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ అనంతరం మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ల పదవి విరమణ వయసును అరవై నుంచి అరవై ఐదేళ్లకు పెంచే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా పరిశీలిస్తుందని చెప్పారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును కూడా పెంచుతారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును పెంచింది. యాభై ఎనిమిదేళ్ల నుంచి అరవై ఒకటి సంవత్సరాల వరకు పెంచారు. ఈ చర్య వల్ల పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కోల్పోతామంటూ యువత, నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం ప్రభుత్వం కూడా ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచాలని భావిస్తుండగా నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత రాదని భావిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే యాభై ఐదు వేలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం, జాబ్ క్యాలెండర్లను విడుదల చేసి దాని ప్రకారం మిగిలిన ఖాళీలను భర్తీ చేయాలని ఆలోచిస్తుండడంతో నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత రాదని భావిస్తున్నారు. ఈ మేరకు ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంపుపై మంత్రివర్గ సహచరులతో సంప్రదింపులు జరిపి తుది నిర్ణయం తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారట. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్లో దాదాపు తొమ్మిది వేల మంది ఉద్యోగుల పదవి విరమణ చేస్తారని ప్రభుత్వ వర్గాల అంచనా. రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రతి ఏడాది ఎనిమిది వేలకు పైగా రిటైర్ అయ్యే అవకాశం ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ సెటిల్ చేయడానికి అప్పుడు ప్రభుత్వానికి దాదాపు ఇరవై వేల కోట్ల అవసరం కావచ్చు. హెచ్ఆర్ఏ, లీవ్ ఎన్కాష్మెంట్ గ్రాట్యుటీ మొదలైన వాటితో సహా పదవి విరమణ ప్రయోజనాల చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. అందుకు భారీగా నిధులు కావాల్సి ఉండడంతో ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. Thank you for watching this video.